కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 18లో ప్రకరణం 36 నుంచి తెలుసుకోబోతున్నాం. ఆయుధాగారాధ్యక్షుడు. ఆయుధాగారాధ్యక్షుడు ఆయా ఆయుధములను తయారు చేయుటందుకు నిపుణులైన వారితో వారు చేయవలసిన కార్యములను, పరిమాణములను, కాలమును, వేతనముల గురించి నిర్ణయములు ఎలా గావించుకొను వారి చేత యుద్ధమందు ఉపయోగించినట్టు, దుర్గముల రక్షింప శక్తిగలనట్టియు, శత్రుపురముల భేదింపగలయనట్టియు అయిన యంత్రములను, ఆయుధములను, కవచములను, ఇతరోపకరణములను చేయించి వాటి వాటికి తగిన స్థానములో దాచి ఉంచవలెను. వాటిని ఒక చోట నుండి మరొక చోటునకు మార్చుచు ఎండ గాలి తగిలినట్టుగా చేయవలెను. వేడి వలన కానీ, తడి వలన కానీ, క్రిముల వలన కానీ చెడిపోవుట కానీ, మార్గాంతరము కానీ దాచి ఉంచవలెను. వాటి జాతిని, రూపమును, లక్ష్యమును, ప్రమాణమును, ఉత్పత్తి స్థానమును, మూల్యమును, దాచిన ప్రదేశమును అధ్యక్షుడు ఎరిగి ఉండవలెను. సర్వతోభద్రము, జామదగ్న్యము, బహుముఖము, విశ్వాసభూతి, సంఘాతి, యానకము, పర్జన్యకము, బాహువు, ఊర్ధ్వబాహువు, అర్ధబాహువు ఇవి స్థిత కదలిక ఒకే చోట స్థిరముగా ఉంచవలెను. యంత్రములు పాంచాలికము, దేవదండము, సూరికము, ముసలియష్టి, హస్తి, వారకము, తాళవృత్తము, ముద్దర్గము, గద, పృక్తల, కుట్టాలము, ఆస్పాటిమము, ఉత్పాటిమము, ఉద్ఘాటిమము, శతఘ్ని, త్రిశూలము, చక్రము ఇవి చలయంత్రములు. శక్తి, ప్రాసము, కుంతము, హటకము, బిండిపాలము, శూలము, తోమరము, హరాహరణకర్ణము, కనయము, కర్పణము, త్రాసికము మొదలైనవి హలముఖములు, పొడుచుటకు తగిన మోసలు కలవి. తాళచాపములతోనూ కర్రతోనూ కొమ్మలతోనూ చేయబడి కార్ముకము, దండము, ద్రోణము అను పేర్లు గలవి ధనుస్సులు. మూర్వ, అర్కము, రణము, గవేదు, వేణువు వీటితోనూ స్నాయుతులతోనూ చేయబడినటివి అల్లతాళ్ళు. వేణువు, శరము, దండాసనము, నారాచము ఇవి ఇషువులు, బాణములు.
తేజించుటకు, భేదించుటకు, కొట్టుటకు వీలగునట్లుగా వాటి మొనలు ఇనుము, ఎముక, కర్రలతో చేయబడును. నిశృంశము, మండలాగ్రము, అసియష్టి ఇవి ఖడ్గములు. ఖడ్గమహిమలు గల కొమ్మ, ఏనుగు దంతము, కర్ర, వెదురు వేరు ఇవి వీటి పిడిలు. పరశువు, కుఠారము, పట్టసము, కణితము, కుహాలము, క్రకచము, కాండచ్ఛేదనము ఇవి క్షౌరపుకత్తులంటివి. యంత్రములోను గోష్పదములోను ఉచ్చులు ఉపయోగించునట్టియు, చేతితో విసురుటకు సాధనమైనట్టియు రాళ్ళు, తిరుగళ్ళు ఇవి రాతి ఆయుధములు. లోహజాలికము, పట్టము, కవచము, సూత్రము అనునవి ఇనుముతోను, శింశుమారకము, ఖడ్గమృగము, ధేనుకము, గజము, గోవు మున్నగు వాటి చర్మములతోను, డెక్కలతోను, కొమ్ములతోను చేయబడిన వర్మములు. శిరస్త్రాణము, కంఠస్థానము, కూర్పాసము, కంచుకము, వారవాణము, పట్టము, నాగోదారికము, పేటి, చర్మము, హస్తికర్ణము, తాళమూలము, ధనికము, కపాటము, కిటికీ, అప్రహతము, బాలహకాంతము ఇవి ఆవరణముల ఆయా అంగములకు రక్షించు సాధనములు. ఏనుగులకు, రథికులకు, గుర్రములకు శిక్షణ ఇచ్చుటలో ఉపయోగింపబడు సాధనములు వాటి అలంకరణ సామాగ్రి, వాటి సన్నాహ సాధనములు ఇవి ఉపకరణములు. ఇంద్రజాలము, రహస్య చర్యలు ఇవి రహస్య కర్మ. కర్మాగారముల విషయమున ఆయుధాగారాధ్యక్షుడు రాజు యొక్క ఇచ్చను, కార్యనిర్వహణమును, ఆయుధములు చేయు విధమును, అందులో జరుగు మోసమును, కుప్యములకు సంబంధించిన లాభ.